పొట్ట చుట్టూ కొవ్వు వేగంగా కరిగించే ఆహారం అవేంటో ఇప్పుడు చూసేద్దాం. రోజు తినే కూరల్లో పచ్చిమిర్చి తప్పనిసరి. సాల్మన్ చేపల్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కొవ్వును కరిగించే బ్రహ్మాస్త్రంగా పనిచేస్తాయి. గుడ్డులో పచ్చసొన తినడం మర్చిపోవద్దు. భోజనంతో పాటు అవకాడో పండు తీసుకోవాలి. రోజువారీ ఆహారంలో దాల్చిన చెక్క వాడితే దీనిలో సినమాలిడిహైడ్ మనిషిని సన్నబడేలా చేస్తుంది. చిలకడ దుంపలో కెరటోనాయిడ్స్ కొవ్వును కరిగిస్తాయి. బ్లూబెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్లు వేలాడే పొట్టను సైతం వేగంగా మార్చేస్తాయి.